ఉన్న ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలైణం గమ్యం వందే విష్ణు భవ భయ హరం సర్వలోకైకనాథం శ్రీ మహావిష్ణుస్వరూపాయ శ్రీమదే శ్రీమన్ పరమాత్మనైన మహాం ప్రార్థిత నమస్కారాం సమర్పయామి ప్రేక్షకులందరు కూడా నమస్కారము నేను మీ హరిహర శర్మ ఏకాదశులు వాటి యొక్క వైశిష్ట్యాలు వ్రత విధానాల గురించి వ్రత కథల గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం దాంట్లో భాగంగా చైత్రమాసంలో వచ్చేటువంటి బహుళ ఏకాదశి గురించి ఈ యొక్క వీడియోలో సవిస్తరంగా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఈ యొక్క ఏకాదశి యొక్క పేరు ఏమిటి ఈ యొక్క ఏకాదశి వ్రత విధానం ఏమిటి ఈ యొక్క వ్రత వైభవం వల్ల మనకు ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాల గురించి సవిస్తరంగా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం చైత్రమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తర్వాత అంటే అమావాస్య ముందు వచ్చేటువంటి ఏకాదశికి వరోధిని ఏకాదశి అనేటువంటి పేరు ఉన్నది ఈ యొక్క వరూధిని ఏకాదశి యొక్క వైశిష్ట్యాన్ని ఎవరడియారయ్యా అంటే కనుక ధర్మరాజు సాక్షాత్తుగా శ్రీకృష్ణ పరమాత్ముని అడిగాడంట పద్మపురాణ వృత్తాంతంలో చెప్తారు ఈ కథని ఏమడిగాడయ్యా అంటే గనక ధర్మరాజు అయ్యా శ్రీకృష్ణ పరమాత్మ జగన్నాథ చక్రధారి నాకన్నా నువ్వు వయసులో చిన్నవాడి అయినప్పటికి కూడాను పూజనీయుడివి అన్నీ పురాణాలను ఉపాసన పట్టి పరమజ్ఞానాన్ని అందరికీ ఉపదేశించేటువంటి జగద్గురుస్వరూపంగా నువ్వు ఇక్కడ నిలిచావు కదా అయ్యా పరమాత్మ నా యొక్క చిన్న సందేహాన్ని కూడా నెరవేర్చు అని చెప్పేసి ఈ విధంగా అడుగుతున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ జగన్నాథ చైత్రబహుళ ఏకాదశిని ఏమి అంటారయ్యా ఈ యొక్క ఏకాదశి యొక్క వైశిష్ట్యత ఏమిటి వివరించు తండ్రి అని చెప్పేసి ప్రార్థన చేయగా శ్రీకృష్ణ పరమాత్మే యా ధర్మరాజా ఈ యొక్క ఏకాదశికి వరోధిని ఏకాదశి అనేటువంటి పేరు ఉన్నది ఈ యొక్క వరోధిని ఏకాదశి అత్యంత వైశిష్ట్యమైనటువంటిది ఈ యొక్క వరోధిని ఏకాదశి సర్వవిధమునైనటువంటి సౌభాగ్యాన్ని సుఖ సంతోషాలను కలగజేస్తుంది దారిద్రుడైనటువంటి అయినటువంటి వాడు కూడా ఈ యొక్క వరోధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల కుబేరుడు వలె లక్ష్మీ కటాక్షాన్ని పొందుతాడు దారిద్ర్యాలనేటువంటి మాట వాడి దరి చేరదు సుఖము సౌభాగ్యము భుక్తి ముక్తిని ప్రసాదించేటువంటి మహత్తరమైనటువంటి ఏకాదశే ఈ యొక్క వరోధిని ఏకాదశి అని చెప్పేసి ఆ యొక్క ఏకాదశి యొక్క వైశిష్ట్యతను వివరిస్తూ ఉన్నాడన్నమాట ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరించేటువంటి వాడికి భూమండలం మొత్తం కూడా ప్రదక్షిణ చేస్తే ఏ విధమైనటువంటి పుణ్య ఫలితము దక్కుతున్నదో వారికి ఈ యొక్క వ్రత ప్రభావం అనేటువంటిది ఆ విధమైనటువంటి ఫలితాలను దక్కిస్తున్నది అలాగే అశ్వమేధాది మహాయాగమును చేసినటువంటి పుణ్య ఫలితం ఎలా దక్కుతుందయ్యా అంటే కనుక కేవలము వరూధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించేటువంటి వాడికి సులభంగా ఆ యొక్క యజ్ఞయాగాదులు చేసినటువంటి పుణ్య ఫలితం అనేటువంటిది దక్కుతున్నది అని చెప్పేసి ఈ యొక్క వ్రత వైశిష్ట్యాన్ని తెలియజేస్తున్నాడన్నమాట శ్రీకృష్ణ పరమాత్ముడు అదేవిధంగాను మాంధాత చక్రవర్తి అలాగే దుందువ దుందుమాధవుడు మొదలైనటువంటి వారందరూ కూడాను ఈ యొక్క వరోధిని ఏకాదశి యొక్క వర్షా వ్రత వైశిష్ట్యం వల్లనూ నరకము నుంచి శాశ్వతమైనటువంటి ఆ యొక్క స్వర్గలోకాన్ని పొందారు అని చెప్పేసి వ్రత వైశిష్ట్యంలో వివరిస్తున్నాడన్నమాట స్వామి అదేవిధంగా ఎవరైతే గనకాను అశ్వమును దానం చేస్తారో గుర్రాన్ని దానం చేస్తారో వారికి ఎంత అయితే కనుక దక్కుతుందో గుర్రానికన్నాను ఏనుగుని దానం చేస్తే కనుక ఇంత ఇంకా ఉత్తమం అలాంటి వంద ఏనుగును దానం చేస్తాడో ఏనుగుని కన్నాను నువ్వులు దానం చేస్తే కనుకను వాడికి ఇంకా వైశిష్టమైనటువంటి ఫలితాన్ని దక్కుతుంది అలాంటి నువ్వులు దానం తిలదానం చేసినటువంటి వాడికి ఎంత ఫలితం అయితే దక్కుతుందో తిలదానానికన్నాను భూదానం చేసినటువంటి వాడికి ఉత్తమమైనటువంటి గతి లభిస్తుంది అలాంటి భూదానం చేసినటువంటి వాడికి ఎంత ఫలితం అయితే కనుక లభిస్తున్నదో అలాగే ఈ యొక్క దానాలన్నిటికన్నాను ఉత్తమమైనటువంటి దానం ఏదయ్యా అంటే కనుక అన్నదానము అన్నదానాన్ని మించినటువంటి దానము ముల్లోకముల్లో కూడా లేదయ్యా అలాంటి అన్నదానము చేసినటువంటి పుణ్య ఫలితము కూడాను కేవలం ఈ యొక్క వరోధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించినటువంటి వాడికి దక్కుతున్నది అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడన్నమాట అయితే ఈ యొక్క అన్నదానానికన్నా ఉత్తమమైనటువంటి దానము కన్యాదానము అలాగా ఎవరైతే కనుక కన్యాదానం యొక్క పుణ్య ఫలితాన్ని ఆచరిస్తున్నారో వారికి ఎంతైతే ఫలితము దక్కుతున్నదో అంత ఫలితము కూడాను ఈ యొక్క వరోధి ఏకాదశి వ్రతాన్ని ఆచరించేటువంటి వాడికి దక్కుతుందయ్యా అని చెప్పేసి వ్రత వైభవాన్ని చెప్తున్నాడన్నమాట శ్రీకృష్ణ పరమాత్ముడు అయితే కొంతమందికి ఆడశిశువు పుట్టకపోవచ్చు వారికి కన్యాదాన ఫలితం దక్కాలంటే ఏమి చేయాలంటే కనుక గోదానము చెయ్యాలి గోదానము చేస్తే కనుక ఈ యొక్క దానాలు చేసినటువంటి పుణ్య ఫలితము కన్యాదానం చేసినటువంటి ఫలితం కూడా దక్కుతుంది అయ్యా అని చెప్పేసి అంతటి గోదాన ఫలితం కూడాను ఈ యొక్క వంద గోవులను దానం చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో ఈ వరుధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించేటువంటి వాడికి కూడాను అంత పుణ్య ఫలితము దక్కుతున్నది అని చెప్పేసి వివరించాడన్నమాట అలాగే ఎంతటి మహాపాతకాన్నైనా తొలగింపజేసేటువంటి మహత్తరమైనటువంటి శక్తి ఈ యొక్క వరుధిని ఏకాదశికి ఉంది అని చెప్పేసి ఈ విధంగా చెప్తున్నాడు ఎవరైతే కనుకను దైవ ద్రవ్యాన్ని దొంగలిస్తాడో గురు నిందను చేస్తాడో గురువుని దూషిస్తాడో అలాగే మాతా యొక్క సేవను చెయ్యడో ఎవరైతే కనుక పితృయజ్ఞం అనేటువంటిది ఆచరించడో పితృయజ్ఞం అంటే ఏంటంటే కనుక దహన సంస్కారాలు నిత్యము చేసేటువంటి పితృతర్పణాలు కానీ పిండ ప్రధానాలు మొదలైనటువంటి వాడు ఎవరైతే కనుక చెయ్యడో ఈ యొక్క పితృశాపము దైవశాపము ఋషిశాపము అనేటువంటిది ఎవరినైతే పట్టి పీడిస్తుందో అంతటి మహాత్తరమైనటువంటి దోషాలన్నీ కూడాను కేవలం ఈ వరోధిని ఏకాదశి ఆచరించడం వల్ల ప్రక్షాళన జరుగుతుంది అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడనమాట అదేవిధంగా ఎవరైతే కనుక తండ్రి ధనవ్యాభము ధన వ్యామోహాన్ని లోబడి తన యొక్క కూతుర్ని కూడాను అమ్మడానికి సిద్ధపడతాడు అంతటికన్నా మహత్తరమైనటువంటి పాతకం ఇంకోటి లేదంట అంతటి మహాపాపము కూడాను ఈ యొక్క వరోధిని ఏకాదశి ఆచరించడం వల్ల తొలగిపోతుంది అని చెప్పేసి మనకి శ్రీకృష్ణ పరమాత్ముడు వివరించడం జరిగిందనమాట అదేవిధంగాను పరమేశ్వరుడు కూడాను ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాడంట ఎందుకయ్యా అంటే కనుక తన యొక్క కుడి చేతికి బ్రహ్మగారి యొక్క శిరస్సు అతుక్కుపోయి ఉండి దాని నుంచి విముక్తి లభించట్లేదంట అందుకని ఈ యొక్క వరూధిని ఏకాదశి రోజు వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ యొక్క బ్రహ్మగారి శిరస్సు నుంచి పరమేశ్వరుడు యొక్క చేతికి విముక్తి కలిగింది అప్పుడే ఆ చేతి నుంచి పడినటువంటి బ్రహ్మకపాలమే ఇప్పుడు మనకి మనకి బద్రీనాథలో ఉన్నటువంటి బ్రహ్మకపాలం అనమాట అలా కూడా పరమేశ్వరుడే సాక్షాత్తుగా ఆచరించేటువంటి మహత్తరమైనటువంటి కర్మ ఈ యొక్క వరోధిని ఏకాదశి ఎంతటి బంధన నుంచినైనా ఎంతటి దుఃఖము నుంచైనా విముక్తి లభించేటువంటి విముక్తిని కలిగించేటువంటి మహత్తరమైనటువంటి వ్రతమే ఈ యొక్క వరోధిని ఏకాదశి అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడంట చెప్పంగానే ఇంత మహత్తరమైనటువంటి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించేటువంటి నియమాలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి అడగంగానే శ్రీకృష్ణ పరమాత్ముడు అన్నాడంట ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఏ యొక్క ఏకాదశికి కూడా లేనటువంటి ప్రత్యేకమైనటువంటి నియమాలు ఈ యొక్క వరోధ్రి ఏకాదశికి ఉన్నాయి కఠినమైనటువంటి నియమాలు వాటిని ఖచ్చితంగా ఆచరిస్తేనే ఈ వరోధి ఏకాదశి యొక్క వ్రత వైభవం అనేటువంటిది వ్రత వైశిష్ట్యత అనేటువంటిది వ్రత ఫలితం అనేటువంటిది మనకి దక్కుతుంది అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు ఏమిటి ఆ యొక్క వ్రత నియమాలు అంటే కనుక ముందుగా ఏకాదశి ముందు రోజు నుంచే ఈ యొక్క వ్రతాన్ని మనం ప్రారంభం చేయాలంట దశమి రోజు నుంచి ఈ యొక్క వ్రత నియమాన్ని పాటించాలంట దశమి రోజు పది వస్తువుల్ని వదిలిపెట్టాలంట ఎవరైతే కనుక ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని చేద్దామని చెప్పేసి పోనుకున్నారు ఏవిడా వస్తువులంటే అంటే కనుకను కంచు కంచు పాత్రలో భోజనం చేయడం అనేటువంటిది విసర్జించాలంట ఈ మూడు రోజులు అంటే దశమి ఏకాదశి ద్వాదశి ఈ మూడు రోజులు కూడాను ఇప్పుడు చెప్పబోయేటువంటి పది నియమాలు ఖచ్చితంగా పాటించాలంట ఏమిటయ్యా అంటే కనుక కంచు పాత్రలో భోజనం చేయడము మాంసభక్షణ చేయడము అలాగే మసూర పప్పును భుజించడము అలాగే శనగలను ఉపయోగించినటువంటి వస్తువుల్ని తినడము కానీ పంచడం కానీ చేయకూడదు మామూలుగా మనం దేవతా పూజల్లో శనగలను మనం నైవేద్యంగా పెడతాం ఈ ఏకాదశికి అస్సలు శనగలు వాడకూడదు ఇది బాగా గుర్తుంచుకోండి కో ద్రవ్యములు అనేటువంటిది ఉపయోగించకూడదు అలాగే శాకములను ఉపయోగించకూడదు అంటే కూరగాయలను ఎక్కువగా ఉపయోగించకూడదు పళ్ళతోటే మనం యొక్క ఉపవాస దీక్షను చేయాలి అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు తేనెను తాంబూలాన్ని తీసుకోకూడదు ఈ మూడు రోజులు అదేవిధంగా ఇతరుల యొక్క ఇంట్లో కూడాను ఈ యొక్క మూడు రోజులు కూడాను భోజనం చేయకూడదంట అలాగే రెండో పూట అంటే రాత్రిపూట దశమి రోజు రాత్రిపూట భోజనం చేయకూడదు కేవలం పగల పూట మాత్రమే భోజనం చేయాలంట స్త్రీ సంభోగం చేయకూడదు ఈ పది నియమాలు అనేటువంటిది దశమి తిథి రోజు ఆచరించాలి ఏకాదశి రోజు బ్రాహ్మీ ముహూర్తానికి నిద్ర లేచి తలాలా స్నానం ఆచరించాలి మిందాక మనం చెప్పుకున్నటువంటి పద నియమాలతో పాటు ఈరోజు ఏకాదశి రోజు పదకొండవ నియమాన్ని కూడా పాటించాలి అది ఏమిటయ్యా అంటే కనుక జూదము ఆడకూడదు పేకాట కానీ లేకపోతే కనుక గవ్వలతో ఆడేటువంటి ఆట కానీ పాచికలతో ఆడేటువంటి ఆటలు కానీ జూదం వంటి ఆటలను నిషిద్ధం చేయాలి ఏకాదశి రోజు అని చెప్పేసి ఎక్కువగా విష్ణునామస్మరణాన్ని చేస్తూ ఇక్కడ లక్ష్మీనారాయణ స్వరూపంగా స్వామాన్ని పూజించడం వల్ల ఈ యొక్క వరోధి ఏకాదశి యొక్క వ్రత వైశిష్టత అనేటువంటిది మరింత పెరుగుతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు ఈరోజు కేవలము ఆహార నియమాలు ఏమిటయ్యా అంటే గనక ఫలహారాన్ని మాత్రమే భుజించవచ్చు అది కూడా శరీర అనుకూలతను బట్టి రాత్రిని దేవు జాగరణ చేసి ద్వాదశి రోజు నియమం ఏమిటయ్యా అంటే గనక ఇందాక చెప్పుకున్నటువంటి పదకొండు నియమాలతో పాటు ఇంకొక నియమం పెరుగుతుంది పన్నెండో నియమము అది ఏమిటయ్యా అంటే గనక పరదూషణ అసత్యము పలకడం అనేటువంటిది ద్వాదశి రోజు చేయకూడదు ఈరోజు కూడా విష్ణువుని పూజించి బ్రాహ్మణకు అర్చన చేసి లక్ష్మీనారాయణ స్వరూపుణుగా ఆ యొక్క బ్రాహ్మణకు భోజనాది తాంబోదరములు సమర్పణం చేయడం వల్ల కూడాను ఈ యొక్క వరోధిని ఏకాశి వ్రతం అనేటువంటి సంపూర్ణమయ్యి ఇందాక మనం చెప్పుకున్నటువంటి పుణ్య ఫలితాలన్నీ కూడాను ఈ యొక్క వ్రత వైభవం వల్ల దక్కుతాయి అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మను ధర్మరాజుకు ఉపదేశించాడంట ఇంతటి మహత్తరమైనటువంటి ఏకాదశి ఈ వరోధిని ఏకాదశి కాబట్టి చాలామందికి జీవితంలో కొన్ని గిల్టీ ఫీలింగ్స్ ఉంటాయి మన జీవితాన్ని ముందుకు నడిపించడానికో దేనికో తెలుసో తెలియకో మనం కొన్ని తప్పులు చేయాల్సి వస్తుంది దానికి ఏదో క్షణం మన మనసులో ఒక్కళ్ళమే కూర్చున్నప్పుడు బాధపడుతూ ఉంటాం దీనికి నేనేదో ప్రాయశ్చిత్తం చేసుకోవాలి ఎందుకంటే అవి కొన్ని బయటికి కూడా చెప్పలేము మనము తెలుసో తెలియకో వ్యామోహం చేతనో లేకపోతే ఇతరత్ర విషయాల ద్వారానో మనం చేస్తూ ఉంటాం అట్టి పాపాలన్నీ కూడా ప్రక్షాళన గావించుకోవాలంటే కనుక ఈ వరోధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల మనం తెలిసి తెలియక చేసినటువంటి సమస్త పాపభారాలన్నీ కూడా తొలగిపోతాయండి కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి ఏకాదశి వ్రతాన్ని వారు ఆచరించి శ్రీ మహావిష్ణువు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భావిస్తూ రాబోయేటువంటి వీడియోలో మరిన్ని ఏకాదశుల యొక్క వైశిష్ట్యాలు తెలుసుకుందాం స్వస్తి సర్వే జనా సుఖినోభవంతు లోకా సమస్తా సుఖినోభవంతు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి